ప్రజల హృదయాలలో చిరస్థాయిగా లయన్ డాక్టర్ అరిగపూడి విజయ్ కుమార్. పరోపకార్థం ఇదం శరీరం అంటారు. భగవంతుడు మనకు ఈ దేహాన్ని ఇచ్చింది ఇతరులకు సేవ చేయటం కోసమే. మన కోసం మనం జీవిస్తే అది స్వార్థం, పరుల కోసం జీవిస్తే మానవత్వం. ఈ లోకంలో పుట్టిన అందరూ గిట్టక మానరు. మరణించిన తర్వాత కూడా జీవించే వ్యక్తులు అరుదుగా ఉంటారు. అలాంటి వారిలో ప్రముఖంగా చెప్పుకోదగ్గ వ్యక్తి మన లయన్ డాక్టర్ అరిగపూడి విజయ్ కుమార్. గత సంవత్సరం ఆయన ఆకస్మికంగా మరణించారు. కేవలం నాలుగు నెలల క్రితమే ఆయన భార్య శ్రీమతి కృష్ణకుమారి క్యాన్సర్తో మరణించారు. భార్య వియోగాన్ని తట్టుకోలేకపోయిన విజయ్ కుమార్ తాను కూడా ఆమె దగ్గరికి వెళ్ళిపోయారు. ఇద్దరూ కూడా జీవించిన దగ్గర నుంచి మరణించేంత వరకు పరుల కోసమే జీవించారు. సంపాదించిన డబ్బంతా దాన ధర్మాలకే వినియోగించారు. ఆపదలో ఎవరు ఉన్నా మేమున్నాం అంటూ వారి దగ్గరకు పరిగెత్తుకుపోయి సహాయం చేసేవారు. అందుకే వారు పుణ్య దంపతులయ్యారు.
నవంబర్ పదిహేనవ తేదీన విజయ్ కుమార్ గారి ప్రథమ వర్ధంతి జూబ్లీ హిల్స్లోని ఎమ్మెల్యే ఎంపీల కల్చరల్ సెంటర్ హాలులో వారి ముగ్గురు కుమారులు, కుమార్తె ఘనంగా నిర్వహించారు. ఆ కార్యక్రమంలో ఆయన కుమారులు నాన్న నీకు వందనం అని చెబుతూ వారి మాటల్లో అలాగే అక్కడ ఉండండి, దండం పెట్టు. అటే అటే ఉండండి అమ్మా, అటే ఉండండి, ఉండండి అక్కడ ఒక నిమిషం ఉండండి.
ఓకే, నేను ఆరిపూడి విజయకుమార్ పెద్ద అబ్బాయినండి. ఆరిపూడి విజయకుమార్ పెద్ద అబ్బాయిని. మా డాడీ చాలా మంచి పనులు చేశారు. ఆయన చూసి మేము చాలా గర్వపడుతున్నాము. ఆయన్ని వన్ ఇయర్ నుంచి బాగా మిస్ అవుతున్నాం మేము కూడా. ఆయన చేసిన మంచి పనుల వల్ల మాకు కూడా మంచి సంఘంలో మంచి గౌరవం వస్తుందండి. ఇక్కడ వాళ్ళ ఇచ్చేసిన వాళ్ళందరికీ చాలా thanks, ధన్యవాదాలు చెప్తున్నామండి. అన్నదమ్ములు, మీ ముగ్గురు అన్నదమ్ములు కలిసి కార్యక్రమం బాగా చేసామండి. ఇంకా మా ఫాదర్ది రుణం ఎలా తీసుకోవాలో మాకు అర్థం కావట్లేదు. ఫ్యూచర్లో ఆయన కార్యక్రమాలు రన్ రన్ చేద్దాం అనుకుంటున్నాం, కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నామండి.
అమిత్ బాబు, మేము నాన్నగారు చాలా సన్నిహితులు.
ఉమ్, చెప్పండి.
మా టీవీ ఛానల్కి మీరు రెండు మధురైన మాటలు, జ్ఞాపకాలు చెబితే సంతోషపడతాం.
ఉమ్, నాన్నగారి గురించి చెప్పేదాన్ని, మానవ సేవే మాధవ సేవ అనుకుంటా అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటారు. సో you know ఆయన అన్ని దానాలు చేసుకుంటా ఆయనకి చాలా బిరుదులు కూడా వచ్చినాయి. సో అందుకని ఆ, అంటే చ- ఆ, ఆయన తొందరగా వెళ్ళిపోవడం చాలామందికి బాధాకరం. ఆ, చాలామందికి ఇంకా ఉపయోగపడేవాళ్ళు. సో మిస్ అయిపోతున్నాం అందరం. We are missing him today. So అలాంటి వాళ్ళు ఆ, అరుదుగా ఉంటారు. మా అదృష్టం మేము వాళ్ళ అబ్బాయిలుగా పుట్టాం. Thank you అండి.
నేను అమిత్.
అమిత్ బాబు, మేము నాన్నగారితో సన్నిహితంగా దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాం. మేము మాది SRB BHARATH అని యూట్యూబ్ ఛానల్ అనమాట. దానికి మీరు నాన్నగారి గురించి రెండు మాటలు చెప్పండి.
మా నాన్నగారు అంత గొప్ప మనిషి ఎవరు లేరు.
గట్టిగా
మా నాన్నగారు ఒక దేవుడు లాంటి వాళ్ళు. ఆయనకి ఎవరు వచ్చినా తనకు తెలిసినా తెలియకపోయినా వాళ్ళ ఆపదలో ఉంటే కాపాడతారు. ఆయన మో ఆయన వచ్చి కావాలని మోసం చేసిన జనాలు మళ్ళీ మళ్ళీ ఇచ్చిన ఆయన ఒకటే మాట అంటారు, ఎన్నిసార్లు నువ్వు జనాలు మోసం చేస్తారు నన్ను. అన్ ఆయన మేము అడిగితే కూడా ఆయన ఏమంటారంటే, తను ఎంత కష్టాలు ఉంటే తప్ప నా దగ్గరికి వచ్చాడు తెలియకపోయినా అని తను ఇంకా ఎక్కువ ఇచ్చేవాడు. సో అంత అది దేవుడు దేవుడే చేయగలుగుతారు, ఎవరు చేయలేరు.
అందరి ఆత్మబంధువు విజయ్ కుమార్ గారికి ఆయన స్నేహితులు, కుటుంబ సభ్యులు, బంధువులు శ్రద్ధాంజలి ఘటిస్తూ ఘనంగా నివాళులర్పించారు. ఇలా వచ్చాను. మీరు మీరు అమిత్ గారు ఇంకోసారి మీరు ప్రేమలో లేరు. మీరు పక్క ఆయన అమిత్ అమిత్ విజయ్ కుమార్ గారి గురించి ఆయన సన్నిహితులు వేణోళ్ల శ్లాఘించారు. వారి మాటల్లో.
I'm Lion V S R K Prasad from Mahabubnagar. Lion Vijay Kumar గారు నాకు మిత్రులు, అట్లాగే బంధువు. అన్నిటికన్నా మాకు లయనిజంలో for the last more than thirty years లయనిజంలో ఎంతో కలిసి కలిసి పనిచేసాము. ఆయన లేని లోటు మాకెంతో బాధ కలుగుతుంది. ఆయన నో ప్రాబ్లం గవర్నర్గా పేరుని ఎన్నో ప్రాజెక్టులు, క్యాన్సర్ కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, అంబులెన్సెస్ కానివ్వండి, లయన్స్ క్లబ్కి ఎన్నో సేవలు చేశారు. వారి సేవలు మరువలేనివి. ఆయన లేని లోటు మాకు క్లియర్గా కనపడుతుంది. ఒక సంవత్సరం కాలంలో, ఒక ఫైవ్ సిక్స్ మంత్స్లో ఆయన, మా సిస్టరు కృష్ణకుమార్ గారు ఇద్దరు పోవటం చాలా బాధించదగ్గ విషయం. వారి ఆత్మకి శాంతి కలగాలని, వారికి మరి మరో మరో జన్మ ఉండాలని, ఆయన సద్భావన కలిగి కావాలని కోరుకుంటున్నాను. Thank you, thank you love Lionism.
నా పేరు విశ్వనాథం జడ్చర్ల.
విజయ్ కుమార్ గారు, వారి శ్రీమతి మా జడ్చర్ల లయన్స్ క్లబ్ యొక్క ఫౌండర్ మెంబర్స్. వారితో మాకున్నటువంటి సంబంధము అమోఘమైనటువంటిది. విజయ్ కుమార్ గారు అంటే జడ్చర్లలో చాలా ఫేమస్ లయన్ మెంబర్. ఆయన గురించి ఎప్పటికీ ఆలోచిస్తుంటాము. మా క్లబ్బు జడ్చర్ల లయన్స్ క్లబ్బు ఏర్పాటు అయిందంటేనే విజయ్ కుమార్ గారి కృషి ఉండడం వల్ల ఆ క్లబ్బు ఇంత ఈరోజు త్రీ ట్వంటీ ఎయిట్ డిస్ట్రిక్టులో జడ్చర్ల క్లబ్ అంత ఉన్నత క్లబ్బు ఏది లేదు. దానికి కారణం కేవలం విజయ్ కుమార్ గారు, వారి శ్రీమతి గారే. వారి వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. జడ్చర్లలో కూడా వారి ఆస్తులో ఇరవై ఎకరాల స్థలాన్ని పత్తి మార్కెట్కు కూడా దానంగా ఇవ్వడము చాలా సంతోషకరము. దాన్ని ఇప్పటికి కూడా మేము జడ్చర్ల అందరం తలుచుకుంటూ ఉంటాం.
విజయ్ కుమార్ నాకు బాగా తెలుసు. నా మా బాగా close friend. He's very good personality and then he did so many charitable activities. He I has given donation to government market yard also. The land is given, and then he helped so many organizations, and then he helped so many poor people, and then uh, whoever comes to him for uh, any help, without any hesitation, he used to help help him a lot, help them a lot. Mm. So I feel very bad he left so suddenly. Mm. Sorry to say that he left all of a sudden. Sorry.
నా పేరు బాదిమి శివకుమార్, తెలంగాణ రాష్ట్ర సంగీత నాటక అకాడమీకి తొలి చైర్మన్. మాది జడ్చర్ల గ్రామం. విజయ్ కుమార్ గారికి నాకు కొన్ని దశాబ్దాలుగా పరిచయం ఉన్నది, మంచి మిత్రుడు. విజయ్ కుమార్ గారు జడ్చర్ల లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆ లయన్స్ క్లబ్ సెక్రటరీగా ఆయనతో పాటు నేను పనిచేసినాను. The best Lions క్లబ్గా జడ్చర్లకు పేరు రావడానికి విజయ్ కుమార్ గారు చేసినటువంటి సేవలు చాలా గొప్పవి. దానం చేసే విషయానికి వస్తే కర్ణుడు శిబి చక్రవర్తితో సమానంగా ఆయన తీసుకోవచ్చు. ఇది నేను ఎగ్జాగరేట్ చేసి చెప్తున్న విషయం కాదు. ఇది ఒక సహాయం చేయాలనుకున్నప్పుడు తన దగ్గర డబ్బులు లేకున్నా ఎవరితోనైనా డబ్బులు తీసుకొని అలాంటి కార్యక్రమాన్ని మంచి కార్యక్రమం చేస్తుంటే దానికి సహకరించే సహకరించేటటువంటి గొప్ప వ్యక్తి విజయ్ కుమార్ గారు. విజయ్ కుమార్ గారు తన సొంత ఆస్తి ఇరవై ఎకరాల పొలాన్ని జడ్చర్ల యొక్క అగ్రికల్చర్ మార్కెట్ కమిటీకి ఉచితంగా ఇచ్చినటువంటి పెద్ద ఫిలాంథ్రపిస్ట్. ఆ ఒక్కడే కాదు, ఇక్కడ Lions Club of Jadcherla building కట్టినా దాంట్లో సింహభాగం అయిందే.
డాక్టర్ అసోసియేషన్ కొరకు బిల్డింగ్ ఒకటి కట్టినారు, అందులో సింహభాగం అయిందే. ఎక్కడికి వెళ్ళినా సంపాదించిన దానికంటే ఖర్చు ఎంత పెడుతున్నానో చూసుకోకుండా దానం చేసేటటువంటి గొప్ప గుణం ఉన్నటువంటి వారు విజయ్ కుమార్ గారు. మరి వాళ్ళ కళలందు కూడా అంతే ప్రీతి. నాకు తెలిసినంత వరకు హైదరాబాద్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద కళా సంస్థలు, కల్చరల్ ప్రోగ్రామ్స్ ఇచ్చేటటువంటి సంస్థలు అన్నీ కూడా విజయ్ కుమార్ గారికి చాలా సన్నిహితమైంది. వారందరూ కూడా లాభం పొందిన వాళ్ళే. అంతేకాదు, త్యాగరాయ గాన సభకు లక్షల రూపాయలు పెట్టి వెచ్చించి త్యాగరాయ గాన సభ రినోవేషన్ కొరకనే మొత్తం త్యాగరాయ గాన సభ నిండా మహామహుల యొక్క ఫోటోలు పెట్టించినటువంటి ఘనత విజయ్ కుమార్ గారిదే. అలాంటి విజయ్ కుమార్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈరోజు సమాజం ఒక మంచి మనిషిని పోగొట్టుకున్నంత బాధ మాకున్నది. అంతేకాకుండా తగినటువంటి సత్ సతీమణి విజయ్ విజయ్ కుమార్ యొక్క భార్య, ఆమె కూడా మంచి సహధర్మచారిణి, ఆదర్శ దంపతులుగా అన్నా ఆశ్చర్యం లేదు, ఇద్దరు కూడా ఆదర్శ దంపతులే. వారి కుటుంబంలో పిల్లలు, మన్మన్లు, మన్మరాలు అందరూ కూడా హ్యాపీగా జీవితం గడపాలని ఆ భగవంతుని కోరుతున్నాను.